Welcome to my channel. ఈరోజు మనం ఒక విషయం గమనించాలి. పిల్లలు పెరుగుతున్నారు, కానీ బాల్యం మాత్రం ఆగిపోతుంది. అప్పట్లో పిల్లలు బాల్యం ఎలా ఉండేది? స్కూల్ అయిపోయాక ఇంటికి వచ్చి బ్యాగ్ వేసి బయటికి పరిగెత్తేవాళ్ళు, మట్టిలో ఆడేవాళ్ళు, స్నేహితులతో గొడవ పడేవాళ్ళు, మళ్ళీ 5 నిమిషాల్లో కలిసిపోయేవాళ్ళు. చెట్లు ఎక్కేవాళ్ళు, కబడ్డీ, క్రికెట్ ఆడేవాళ్ళు. సాయంత్రం అయ్యే వరకు నవ్వులు, అరుపులు, ఆటలు. ఇప్పుడు బాల్యం ఎలా ఉంది? స్కూల్, ట్యూషన్, మొబైల్స్, నిద్ర, ఇదే జీవితం అయిపోయింది. పిల్లలు చేతుల్లో ఇప్పుడు బంతి లేదు, మొబైల్ ఉంది. మిత్రులు పక్కింట్లో లేరు, స్క్రీన్లో ఉన్నారు. నవ్వులు ఆగిపోతున్నాయి. పిల్లలు బయట పడిపోతే మళ్ళీ పరిగెట్టేవాళ్ళు. ఇప్పుడు గేమ్స్లో ఓడిపోతుంటే కోపం వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక తండ్రి తన కుమారుడును ఒక ఊరికి తీసుకెళ్ళాడు. అక్కడ పిల్లలు మట్టిలో ఆడుతున్నారు, పరుగులు పెడుతున్నారు. ఆ పిల్లవాడు ఆశ్చర్యంగా అడిగారు, నాన్న, వాళ్ళ దగ్గర మొబైల్ లేదు. తండ్రి నవ్వి చెప్పాడు, వాళ్ళ దగ్గర మొబైల్ లేదు, కానీ బాల్యం ఉంది. ఆ రోజు ఆ పిల్లవాడు మొట్టమొదటిసారి మట్టిలో పరిగెత్తాడు, ఆడుకున్నాడు. కానీ ఆ రోజు అతను నిజంగా నవ్వాడు. మొబైల్స్ వాడకూడదని, దానివల్లే ఆడుకునే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా, నడక సరిగ్గా రాని పిల్లలు కూడా మొబైల్స్ పట్టుకుంటున్నారు. అసలు బయట పిల్లలు చిన్న వయసు నుండి చిన్న చిన్న జ్ఞాపకాలు అన్నీ కోల్పోతున్నారు. పిల్లలతో కలిసి ఆడుకుంటున్నప్పుడు వచ్చే నవ్వులు ఇప్పుడు పిల్లల్లో లేవు. పిల్లలు పడిపోవాలి, మళ్ళీ లేచి ప్రయత్నించాలి, స్నేహితులతో ఆడాలి, ఓడిపోవాలి, గెలవడం నేర్చుకోవాలి. స్క్రీన్ ముందు పెరిగిన పిల్లలు బయట ప్రపంచాన్ని మిస్ అవుతున్నారు. ప్రకృతి, ఆట, స్నేహం, స్వేచ్ఛ ఇవి కోల్పోతున్నారు. ఈరోజు పిల్లలకి కొంత సమయం ఇవ్వండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో ఆడండి. ఎందుకంటే బాల్యం తిరిగి రాదు. పిల్లల బాల్యాన్ని తిరిగి ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.